ప్రతి ఒక్కరి జీవితంలో ఆయన ఉదయిస్తాడు. ఆయన మహిమ ఉదయిస్తుంది, ఆయన నీతి ఉదయిస్తుంది. నిన్ను ఆయన అంటున్నాడు లేవమని. లేస్తే నీవు తేజరిల్లాలి. నీవు ఇప్పుడు ఏ స్థితిలో దిగజారి చతికిలబడి నిస్పృహల మధ్యలో ఇక నా బ్రతుకింతే, ఇక నేను లేవటం లేదు, నాకు ఫ్యూచర్ లేదు, ఇక భావికాలం అంటూ నాకు లేదు, ఇప్పటికే నేను పూర్తిగా పాడైపోయాను, నాశనం అయిపోయాను, ఇక నాకు పుట్టగతులు లేవు అన్న స్థితిలో ఒకవేళ నీవున్నావేమో, పరిశుద్ధాత్ముడు చెప్తున్నాడు, నీవు లేవాలి. ఆమేన్. Praise the Lord. ఆయన చేయూతనిస్తున్నాడు, నిన్ను లెమ్మంటున్నాడు. ఎందుకు తెలిసిన ఆయన నిమిత్తమై ప్రకాశించున్నట్లు. ఆయన సన్నిధికి వచ్చిన నీ మీద ఆయన మహిమ ఉదయించింది.